ఇది కూడా దీంట్లో కూడా రైతులు దొరికారు
చుట్టూ బోర్డర్ పెట్టిస్తాం. ఇక్కడ ఇతను చేసింది బెండి, ఓక్రా, క్లస్టర్ బీను, తర్వాత సన్ఫ్లవరు, తర్వాత కౌపి. ఇది ఎయిట్ రోస్ ఒక రో పెట్టారు. అంటే
ఎయిట్ రోస్
గ్రౌండ్ నట్ పెట్టేసాక గ్రౌండ్ నట్ ఇలా తిరిగినప్పుడు క్లస్టర్ బీను, తర్వాత కౌపి ఉంది. ఇది
ఇది క్లస్టర్, ఇది ఇదో నెక్స్ట్
ఇంకా ఇంకొక ట్వంటీ అట్లా డేస్ లేదు madam, per acre three months.
Madam గారు, ఇక్కడ crop health social society health concept madam. A grade model కానీ ఏపీసీ కానీ
ఇది ఎవరిది?
ఇతను
రైతు.
యాభై రోజులు అయింది.
యాభై రోజులు అయింది మేడం, ఫిఫ్టీ డేస్.
ఓకే, ఇది గ్రో ఇది
వాడు వాడాను సార్ దీన్ని నవధాన్యాలు చేసాను. ఫస్ట్ పేడ వేసాము, ఆవుల పేడ చేసాము.
ఎఫ్ఐఎం ఫామ్ యార్డ్ ఎఫ్ఐఎం వేసాడు.
వేసి వేసిన తర్వాత వీళ్ళు వచ్చారు, ప్రకృతి వ్యవసాయం చేయండి అన్నారు. చేద్దామంటే అప్పుడు వీళ్ళు ఆర్గానిక్ ఎన్ని మందులు
ఏం పంటలు
అంటే ఇదే పొలంలో ఏ పంటలు
వరకే బంతి చెట్లు వేసాను, మిరప చెట్లు వేసాను. అయిపోయిన తర్వాత ఏరుశనగ వేసాను.
వేరుశనగ.
వేరుశనగ.
ఎంత ఎకరం ఇది? వేరుశనగనే వేశారు. వేరుశనగ
వేరుశనగ వేరుశనగ
వేసాడు ఓన్లీ. అంటే ఇంటర్ మనకు మామూలుగా ఇంటర్ క్రాప్స్ వేసిన వాళ్ళకి eight to ten thousand వస్తుంది మేడం. ఏవో గారు కూడా చేశారు madam last year one acre own ఒక లీజ్ తీసుకొని చేశారు ఏవో గారు. తనకు కూడా ఈ అలసంద ఇవన్నీ మార్కెట్లో తెచ్చి అమ్మేవాళ్ళు మేడం. టెన్ థౌసండ్ ఇన్కమ్ వచ్చింది ఇంటర్ క్రాప్. అతను two years తన వన్ ఏకర్ లీజ్ తీసుకొని
two years
మీరు ప్లస్ రసం పీల్చే అట్రాక్ట్ చేయాలి. అంటే తమరు చెప్పినట్టు ఏంటంటే not only సాయిల్లో ఎరువులు, రసాయన ఎరువులు వేస్తాం, మనం పిచికారి చేసే
ఎంత ఖర్చు అయ్యేది మీకు ఇప్పుడు రెండు ఎకరాలు ఖర్చు ఎంత అయ్యేది? ఇన్కమ్ ఎంత వచ్చేది?
కాక
అంటే మొత్తం త్రీ మంత్స్ టోటల్ ఎంత ఖర్చు?
ఒక ఒక యాభై వేలు, అరవై వేలు, యాభై ఐదు వేలు అవుతుంది.
యాభై ఐదు వేలు.
అది ఏది రసాయన ఎరువులు అయితే.
అదే అదే తర్వాత మీకు ఇన్కమ్
దీంట్లోకి వచ్చి ఇన్కమ్ ఒక దాంట్లో అయితే ఒక పదిహేను వేలు అట్లా వచ్చింది.
మిగులు.
మీ ఖర్చులు పోను.
ఓకే ఓకే ఖర్చులు యాభై ఐదు వేలు.
ఆ, యాభై వేలు అవన్నీ పోను ఒక పదిహేను వేలు అట్లా మిగిలేదు. ఇప్పుడు ఈ రసాయన ప- దీంట్లో మటుకు పదిహేను వేల రూపాయలు ఖర్చుతో అయిపోతుంది.
ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుంది మీకు?
విత్తనాలు కాక తక్కువ ఖర్చుతో అయిపోతుంది.
ఓకే
ముప్పై ఐదు వేలు అవుతుంది.
ఒక
విత్తనాలు ఇరవై ఐదు వేలు.
దీంట్లో ఒక మూడు నెలల మీద ఈ ఖర్చుల మీద ఒక ఐదు ఆరు వేల రూపాయలు మాకు సేవ్ అవుతుంది.
న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి ఎర్త్వార్మ్ పాపులేషన్ కూడా ఉంది మేడం. లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశారు
క్రాప్ హెల్త్ బాగా కాపాడాలి మేడం.
పర్లేదు, బాగానే ఉంది మాకు. పర్లేదు.
న్యాచురల్ ఫార్మింగ్లో రైతులు మొన్న ఒక ఫార్మర్
ఎన్ని ఎన్ని thirty six years ఎంత rate?
Thirty six Two thousand two hundred.
ఆ రోజు మార్కెట్ ఒకటి పెరిగింది అనుకో, వంద
వేల మూడు వందల యాభై, అప్పుడు రెండు వేల ఆరు వందలు ఉంటే వాళ్ళు రెండు వేల ఎనిమిది వందలు ఇచ్చి తీసుకున్నారు రైతు వాళ్ళు. వాళ్ళు ఇంకా ఫైవ్ టన్.
ఫోటోలు తీసుకో.
ఫార్టీ ఫైవ్ డేస్
ఇరవై రెండు మార్చి ఇరవై రెండు, ఇప్పుడు నలభై ముప్పై తొమ్మిది రోజులు.
గ్రూప్లో పెట్టింది. ఫార్టీ ఫైవ్ డేస్కి ఇన్కార్పొరేట్ చేస్తే గ్రీన్ మెన్యూర్గా యూజ్ అవుతుంది.
బయోడైవర్సిటీ ఫిక్స్ చేస్తాం మేడం, ఒక మోడల్ చేయాలి.
ఏడు రకాల
ఏడు సెవెన్ గ్రూప్స్ మేడం. ఈ సెవెన్ గ్రూప్స్లో కొన్ని పిక్ చేసుకొని క్యాడర్నేమో థర్టీ వెరైటీస్ వేయమంటున్నాము. ఫార్మర్స్ అన్నిటికి విల్లింగ్ రారు కాబట్టి ఆ గ్రూప్స్ అన్ని కలిసేలాగా ట్వంటీ వెరైటీస్.
ఒక్కొక్క స్పీసీస్ ఒక్కొక్క ఎలిమెంట్ని సాయిల్లో ఉన్న దాన్ని బయటకు తీసుకొని వస్తుంది. దాని present crop, commercial crop which we are going to plant. ఒక్కొక్క క్రాప్కి ఒక్కొక్క ఇవి ఎక్కువ స్పీసెస్ ఉంటాయి, అట్రాక్ట్ అవుతాయి. వాటిని కూడా ఇన్కార్పొరేట్ చేస్తాం, nutrient as well as micro organisms. Plus ఎలాగూ ఇది ఆర్గానిక్ మ్యాటర్ డికంపోజ్ అయిపోతుంది కాబట్టి వాటర్ ఇక్కడే వదిలేస్తాం మేడం. టోట్ చేసేసి లోపల ఇన్కార్పొరేట్ ఇన్కార్పొరేట్ చేసి నెక్స్ట్ క్రాప్ వేస్తాం.
ఇన్కార్పొరేట్ చేసి నెక్స్ట్ పంటకు
E B C sir two three years two three years నుండి కాన్సెప్ట్ ఏం చెప్తున్నారంటే మేడం, రూట్ సిస్టమ్ ద్వారా ఎగ్జుడేట్ ద్వారా వెళ్ళిపోతుంది, సాయిల్కి వెళ్ళాల్సింది. సో దీన్ని ఫాడర్గా యూజ్ చేస్తే రెండు పర్పసెస్ సర్వ్ అవుతాయని దీన్ని ఫాడర్గా యూజ్ చేయమంటున్నారు. టూ ఇయర్స్ నుండి కొంతమంది ఫార్మర్స్తో దీన్ని ఫాడర్గా ఇస్తున్నాము.
అదర్వైజ్ ఇక్కడే
ఇన్కార్పొరేట్ చేస్తాం, ఇన్కార్పొరేట్ చేస్తాం.
అంటే ఫార్టీ ఫైవ్ డేస్ లో కట్ చేసి వదిలేస్తారు.
అంటే ఫ్లవరింగ్ వచ్చేటప్పటికి ఇంకా రూట్ ద్వారా వెళ్ళేది ఆగిపోతుంది, పైకి తీసుకుంటుంది కాబట్టి ఫార్టీ ఫైవ్ డేస్ పెడతారు. ఫార్టీ ఫైవ్ డేస్కి ఇన్కార్పొరేట్ చేయాలి.
ఇంకొక పేరు ఏంటంటే అది ముదరకూడదు, అది సక్యులెంట్ గా ఉండాలి.
ఏది అది
అది కనుక గట్టిగా ఫైబర్ ఎక్కువ ఫామ్ అయిపోయింది
ఉన్నప్పుడు సార్ చెప్పినట్టు పెరిగే కొంది క్రాప్ పీరియడ్ మనకు ఉపయోగపడుతుంది. ఇది మేడం మీకు మేము ఉదయం నుంచి చెప్తున్నాం, ఇవి ఎలా సింథటిక్ ఎరువు లాగా జస్ట్ లైక్ యూరియా లాగా నైట్రోజన్ ఎలా చేస్తుంది, దీంట్లో రూట్ నాడ్యూల్స్. ఇది ఇందాక మేడం చెప్పినట్టు డిఫరెంట్. ఇది భూమిలోకి వచ్చిన తర్వాత మన ఎన్షూయింగ్ వచ్చే క్రాప్కి ఇది భూమిలో ఉండి మొక్క కనిపిస్తుంది.
మెయిన్లీ మీ సాయిల్ హెల్త్.
అదే మేడం, మూడు మూడే madam, soil health, crop health madam దీంట్లో కాన్సెప్ట్.
మళ్ళీ నవధాన్య వేసిన మెయిన్ క్రాప్లో పెస్ట్ డిసీజ్.
వ్యవసాయ నిపుణులు కానీ శాస్త్రవేత్తలు చెప్పేది ముందు మన పూర్వకాలంలో రెండు మూడు ఉండేది, కెమికల్ ఫెర్టిలైజర్ వాడటం వల్ల డిక్రీజ్ అయింది. మళ్ళీ యథాస్థితికి తీసుకురావాలి, అందుకని పంటలు వస్తాయని ఉద్దేశంతో మళ్ళీ అందుకని ఈ కాన్సెప్ట్ మేడం. మెయిన్గా ఈల్డ్ ప్లస్ సాయిల్ హెల్త్.
ఇది అన్ని ఇప్పుడు ఎంత ఎక్స్టెంట్లో పిఎఫ్ఎంఎస్?
రమ్మంటే వచ్చిన వచ్చే.
కొంచెం వన్ మంత్ అలా ఎక్స్టెండ్ అయింది అనుకోండి మేడం, అప్పుడు ఈ ఇవన్నీ కూడా బీరా అవి కూడా వస్తాయి, బర్డ్స్ కూడా వస్తాయి, ఈల్డ్ కూడా తీస్తారు, లేదంటే ఇన్కార్పొరేట్
కట్ చేసి ఇక్కడే పెట్టేస్తారు.
కట్ కూడా చేయరు మేడం, రోటోవేటర్.
ఓకే ఓకే.
మళ్ళీ
ఇంప్లిమెంట్ ఉంది మేడం, అదే మన చాప్ చేసేస్తుంది మేడం, మనం చాప్ కట్టర్.
ఒక క్రాప్ ఉన్న దగ్గర టెంపరేచర్ ఎంత ఉంది, బ్యారన్ ల్యాండ్ లో ఎంత ఉంది కూడా, అంటే ఫార్మర్స్ కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒకసారి చూపించండి.
మాయిశ్చర్
మళ్ళీ అది కూడా పోతుంది. క్లాసిఫికేషన్ బేసిక్గా సాయిల్ క్లాసిఫికేషన్.
ఇక్కడ బ్యారన్
ఇది సాయిల్ శాంపుల్ కలెక్షన్.
సో ఇక్కడ చూసుకుంటే మన టెంపరేచర్
పైన షేడ్ థర్టీ ఫోర్, ఇక్కడ థర్టీ సెవెన్,
అక్కడ మాయిశ్చర్ ఫిఫ్టీ త్రీ
ఫిఫ్టీ ఫోర్
ఇక్కడ థర్టీ
మాయిశ్చర్ థర్టీ, అక్కడ pH seven seven point five madam, ఇక్కడ పిహెచ్ సిక్స్ పాయింట్
ఇరవై ముప్పై నాలుగు వేలు మేడం గారు. ఏంటి సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ మేడం. ముందు కలెక్షన్ మా సైడు, టెస్టింగ్ మేడం గారు చేస్తారు మేడం. ఈరోజు తమ ఆధ్వర్యంలో మనం శాస్త్రీయంగా ఉంటుంది మేడం. చాలామంది సాయిల్ శాంపుల్స్ అంటే కలెక్షన్ అది అది తెలియదు. అందుకని మా విఏలకి ఒక్కొక్క విఏకి యాభై ఆరు శాంపుల్స్ ఇచ్చారు మేడం. మన ముప్పై ఎనిమిది మండలాలకి ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే మనం బిఫోర్ సోయింగ్ సీజన్ కల్లా మేము అందజేయాలి మేడం. ఈ మా ఇది శాస్త్రీయంగా ఉంటుంది మేడం. మనము డాక్టర్ గారికి వెళ్ళినప్పుడు ఎలా అదే, అందుకని మీకు ఇందరికీ సైంటిఫిక్గా
ఎడ్జెస్ కట్ చేస్తే రూట్ అలా వెళ్తుంది కాబట్టి ఎడ్జెస్ లో లేయర్స్ ఆ సాయిల్ తీసుకోవాలి మేడం.
లేయర్స్ అన్ని కవర్ అవుతాయి.
చాలా మంది
పిట్ లోంచి పిట్ లో అదంతా పక్కన పడేయాలి, ఎడ్జ్ నుంచి తీసింది కలెక్ట్.
చాలా మంది రైతులకి తెలియక కొంత తీసి అలానే తీసుకొస్తారు మేడం. అందుకని మా విఏఎస్ దగ్గరుండి అలా మనం నేర్పించి తీసుకొస్తాం మేడం. ఈ దీనికి ఒక కాన్సెప్ట్ ఉంది.
ఈచ్ ఫీట్ సపరేట్ గా
కూర్చోండి. మొత్తం fifty six allotted per uniform ఇచ్చారు మేడం గవర్నమెంట్.
కలెక్ట్ చేసినప్పుడు ఈ సాయిల్ శాంపుల్ కలెక్షన్ ఫామ్ అని చెప్పేసి దీంట్లో ఎంటర్ చేస్తారు. అలానే క్యూఆర్ కోడ్ మనం చేసే కలెక్ట్ శాంపుల్ ప్రాసెస్లో వీళ్ళు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన తర్వాత టెస్ట్ ఐడి అని కంప్యూటర్ ఐడి అని జనరేట్ అవుతుంది. ఆ ఐడి జనరేట్ అయితే మనము ఆ
ఏ క్రాప్ వేసాము, ఫర్దర్గా ఏ క్రాప్ వేయాలనుకుంటున్నాము, ఆ డీటెయిల్స్
రాబోయే పంటకు ఏ ఎరువు ఎంత వేయాలని చెప్తాం.